Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ముందుగా మీకు రీచ్ అవ్వాలంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోతాం. దీప వంటగదిలో పనిచేసి ఉంటే అక్కడికి సుమిత్ర వస్తుంది. ఏం చేస్తున్నావు అని అడిగితే చపాతీలు చేస్తున్నమ్మా అని చెప్తుండే. ఇక నేను నీతో కొంచెం మాట్లాడడానికి వచ్చాను అంటే మాట్లాడమ్మా అంటుంది దీప. ఇక సుమిత్రమ్మ, నువ్వు చేసే పనిలో నిజాయితీ కనిపిస్తుంది కానీ నటన మాత్రం అస్సలు కనిపించదు అంటుంది. ఇక దీప, నేనెందుకు నటిస్తానమ్మా అని అంటుంది. ఇక సుమిత్ర, కానీ నేను మాత్రం ఆ రోజు నీకు కార్తీక్కి జరిగే పెళ్లిలో తాలిబొట్టు తీసి పైకి నవ్వుతున్నాను, కానీ నేను ఆ రోజు నిజాయితీగా ఉన్నట్టు అందరి ముందు నటించాను, కానీ నువ్వు మాత్రం అన్ని విషయాల్లో నిజాయితీగా ఉన్నావా అని అడుగుతుంది. అప్పుడు దీప, సరే అమ్మా, నేను ఏ విషయంలో నిజాయితీగా లేనో మీరే చెప్పండి అంటుంది. ఇక సుమిత్ర, నాకు కావలసిన వాళ్ళు నేను వెళ్ళిపోతుంటే చూసి కూడా నన్ను ఆపలేదు, నాతో ఏ సంబంధం లేకపోయినా కూడా నువ్వు నా కోసం వెతికావు, నేను ఎక్కడున్నానో తెలుసుకొని నన్ను ఇంటికి కూడా తీసుకెళ్ళావు, నాకు సేవ చేశావు, నా కోసం అందరి చేత మాటలు పడ్డావు, చివరికి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళావు. ఇంత జరిగినా కూడా నీలో నటన ఏమాత్రం కనిపించలేదు. నీ తల్లి కోసమో నీ తండ్రి కోసమో చేసినట్టే సేవలు చేశావు, నన్ను నీ కూతురులాగా చూసుకున్నావు. అసలు నీలో ఇంత ప్రేమ ఎక్కడి నుండి వచ్చింది దీప? అదే కాక నువ్వు నన్ను మా అమ్మవి అని చెప్పావు, అసలు నేను నీకు అమ్మనా కాదు కదా, కానీ నిన్ను ఇంతలా ద్వేషించిన కూడా ఇంత ప్రేమని నా మీద ఎందుకు చూపిస్తున్నావు అని అడుగుతుంటే దీప ఏం సమాధానం చెప్పలేకపోతుంది. ఇక అప్పుడు కార్తీక్ అయితే వస్తాడు. ఇక సుమిత్ర, ఇదంతా కార్తీక్ కోసమే చేస్తున్నావా అంటుంది. అప్పుడు కార్తీక్, కాదత్తా, జరిగిందంతా కూడా మీ ఇద్దరి మధ్య తీరుతున్న రుణానుబంధం సమస్య నీలోనే ఉందత్తా, నువ్వు నిజాలు నమ్మలేకపోతున్నావు, నువ్వు చూసిందే నిజం అనుకుంటున్నావు, అన్నిటికీ సాక్ష్యాలు ఆధారాలు ఉండవత్తా అని చెప్తాడు కార్తీక్. అప్పుడు సుమిత్ర, మరి ఏ ఆధారం లేకపోతే దీప పట్టుకున్న గన్ల నుండి బుల్లెట్ రాలేదని ఎలా నిరూపిస్తానని చెప్పావురా? ఆయన ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో నాకే అర్థం కావడం లేదు అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు కార్తీక్, అత్త, దీప ఎప్పుడు ఒకేలా ఉంటుంది, ఇదే నువ్వు నమ్మాలి. ఎందుకంటే నేను చిన్నప్పుడు కోనేటిలో పడ్డాను, అప్పుడు దీపే నా ప్రాణాలు కాపాడింది. అప్పుడు నువ్వు తనని ఎంతగానో మెచ్చుకున్నావు, ఎంతగానో పొగిడావు. ఓసారి నువ్వెవరో తెలియకపోయినా కూడా నీ ప్రాణాలు కాపాడింది దీపే. మరోసారి నేనెవరో తెలియకపోయినా కూడా నా ప్రాణాలు కాపాడి నాకు బ్లడ్ ఇచ్చింది దీపే. కానీ మామయ్యకి బుల్లెట్ తగిలిన విషయంలో దీప ప్రమేయం లేకుండానే జరిగిందట అని చెప్తాడు కార్తిక్. అప్పుడు సుమిత్ర, నిరూపిస్తావా? అసలు ఆ రోజు ఏం జరిగిందో నువ్వు నిరూపించు, ఎందుకంటే దీప చేతిలో ఉన్న గన్లో నుండి నా భర్తకి బుల్లెట్ తగిలింది, అది నేను మరవలేకపోతున్నా, దీప మీద ఉన్న ఈ ఆలోచన నిజం కాదు అని నిరూపించు అని అడుగుతుంది సుమిత్రమ్మ. ఇక కార్తిక్, నిరూపిస్తానత, అంతేకాదు తర్వాత నీకు ఓ సర్ప్రైజ్ కూడా ఇస్తాను, అది నీ మేనల్లుడుగా నేను నీకు ఇచ్చే కానుక, నీకు నేనిచ్చే కానుక జీవితాంతం గుర్తుంటుంది అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర, సరే నువ్వన్న రోజు కోసం నేను వెయిట్ చేశానురా అని చెప్పేసి అక్క నుండి వెళ్ళిపోతుంది సుమిత్రమ్మ. అప్పుడు దీప, ఏంటి బావా ఆ కానుక అని అడుగుతుంది. ఇక కార్తిక్, నువ్వే మా అత్త కూతురు అని చెప్పడం, అయినా మీ అమ్మకి నిజాన్ని నమ్మలేకపోతుంది, అందుకే నిజం తెలిసేలా చెయ్యాలి అని చెప్తాడు. అప్పుడు దీప, ఎలా నిరూపిస్తావు బావా అంటుంది. అప్పుడు కార్తిక్, చూడు మరదలా, మనం అనుకున్న కథకి ఫ్రీ క్లైమాక్స్ దగ్గర పడింది, ఇప్పుడే సరికొత్త ఆట మొదలైంది, దీన్ని ఎవరు కూడా ఆపలేరు అని చెప్తాడు. సరే మరదలా ఇక ఇంటికి వెళ్దాం పదా అంటే దీప ఆగుబావా కాసేపు అంటుంది. అప్పుడు కార్తీక్, ఈరోజు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా, మీ అమ్మ నాన్న మధ్యలో కూర్చున్నావు, భోజనం చేశావు, అంతేకాకుండా తాతయ్య మనకి బట్టలు కూడా పెట్టాడు, అబ్బో చాలా చాలా జరిగిపోయాయిలే అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కార్తీక్. ఇక అన్నిటికీ కారణం నువ్వే కదా బావా అంటుంది దీప. అప్పుడు కార్తీక్, అందుకేనా ఈ బావకి thanks చెప్పింది అంటూ వెటకారం చేశాడు. అప్పుడు దీప thanks బావా అంటుంది. ఇక కార్తీక్, ఒక మరదలు బావకి ఇంత ఈజీగా thanks చెప్తుందా, హాక్ చేసుకొని ఇలా చెప్పాలి అంటూ రొమాంటిక్ మూడ్లోకి తీసుకొస్తాడు దీపని. అప్పుడు దీప అవునా అయితే సరే అంటూ కార్తీక్ని హగ్ చేసుకుంటుంది, తన కౌగిలిలో బంధిస్తుంది. ఇక కార్తీక్ అడిగినట్టుగానే రొమాంటిక్గా thanks చెప్తుంది. అప్పుడు కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది కదా నా మాస్ మరదల్ స్టైల్ అంటే అని దీపని పొగుడుతూ ఉంటే అప్పుడు దీప సిగ్గేస్తుంది బాబా అంటూ సిగ్గుపడుతుంది. ఇక సీన్ కట్ చేస్తే దీప కార్తీక్ అందరు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. అప్పుడు శౌర్య, నేను మీతో మాట్లాడను, నన్ను స్కూల్కి పంపించి మీరు మాత్రమే అమ్మమ్మ తాతయ్య పెళ్లి రోజుని సెలబ్రేషన్స్ చేసుకున్నారు, కానీ నన్ను మాత్రం స్కూల్కి పంపించరు అని శౌర్య బుంగముద్దు పెట్టుకుంటుంది. అప్పుడు కాంచన, నీకోసం నీ ముద్దుల తాతయ్య స్వీట్స్ పంపించాడు అని సర్ది చెప్తుంది. అప్పుడు శౌర్య, అమ్మ ఇక ఈ దాగుడు మూతలాట అయిపోయిందా, ఇక అమ్మమ్మ మన ఇంటికి రాదా అని అడుగుతుంది. ఇక దీప వస్తుంది అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్, అసలు ఈ దాగుడు మూతలేంటో నాకు అర్థం కావడం లేదు అంటాడు. ఇక కార్తీక్, నేను చెప్తాను మాస్టారు అంటాడు. అప్పుడు కాంచన, ఏంటోరా ఒక తుఫాన్ వచ్చి వెళ్ళినట్టుంది అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్, అసలు జ్యోత్స్నకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తే ఇంకో తుఫాన్ రాకుండా ఉంటుంది, అప్పుడు అందరూ ప్రశాంతంగా ఉంటారు అని చెప్తాడు. అప్పుడు కార్తీక్, నువ్వే ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడు మాస్టారు అంటాడు. ఇక శ్రీధర్, రేయ్ మనం చూసినా కూడా వాళ్ళెందుకు నచ్చుతారా, ఒకవేళ వాళ్ళకి నచ్చినా కూడా జ్యోత్స్న అస్సలు నచ్చదు, పొరపాటున ఎవరినైనా తీసుకొస్తే వచ్చినవాడు జ్యోత్స్న కంటే ముదురై ఉండాలి, లేదంటే పెళ్ళైన మూడు రోజులకే పారిపోతాడు అని చెప్తాడు శ్రీధర్. ఇక కాంచన, అవన్నీ ఎందుకులేండి, నాన్న ఏదో సంబంధం చూస్తలే, ప్రస్తుతానికి ఎలాంటి సమస్యలు లేవు కదా, మనందరం సంతోషంగా ఉన్నాం కదా, ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, ఇలాగే ఉండాలి అంటే ముందు నేను అత్తకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని తన మనసులో అనుకుంటాడు. మరోవైపు పారిజాతం, నీ వల్ల మీ అమ్మా నాన్నలు కలుస్తారు అనుకున్నావు, కానీ కార్తీక్ వల్ల వాళ్ళు కలిశారు కదా, ఇంతటితో వదిలేయ్ అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, అసలు నువ్వు ఎవరి సైడ్ ఉన్నావో అది చెప్పు అంటూ నిలదీస్తుంది. అప్పుడు పారిజాతం, ఈ పారిజాతం ఎప్పుడు కూడా మనవరాలి కోసమే బ్రతుకుతుంది అని చెప్తుంది. ఇక జ్యోత్స్న, మరి ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే అప్పుడు పారిజాతం, ఇది కూడా నీకు చెప్పాలా అంటుంది. ఇక జ్యోత్స్న, చెప్పాలి గ్రాని, ఎందుకంటే ప్రతి జర్నీకి ఒక డెడ్ లైన్ ఉంటుంది, ప్రతి రోడ్డుకి ఒక ఎండింగ్ పాయింట్ ఉంటుంది. అలాంటి డెడ్ లైన్ ఇప్పుడు నా జర్నీకి వచ్చింది, నాకు ఇప్పుడు ఇది ఎండింగ్ పాయింట్. అయినా నేను కోరుకున్న ప్రేమని పొందలేకపోయాను. దీప బావని ఎత్తుకెళ్ళింది, తాత ఆస్తి మొత్తం డాడీ పేరు మీద రాశాడు, కనీసం ఇంట్లో కూడా నాకు రెస్పెక్టే లేదు. అందుకే నన్ను నేను కొత్తగా మార్చుకునే టైం వచ్చింది. నేను ఇప్పుడు క్లారిటీగా లేకపోతే ఇక నా ఫ్యూచర్ని నేను కోల్పోతాను. అసలు ఏదో రకంగా దీపని ఇరికించాలి అనుకున్నాను, కానీ అది నా వల్ల కాలేదు.
ఇక ఇప్పుడున్న సీఈఓ పోస్ట్ కూడా పోతే ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా గ్రాని అంటూ చిరాకు పడుతుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం అయితే వెళ్ళి మీ తాతని అడుగు అంటుంది. ఇక జ్యోత్స్న, ఆయన నాకు రెస్పెక్ట్ కూడా ఇవ్వడం లేదు, ఇక ఎలా అడిగేది? అయినా ఇది మన డ్రీమ్, నేను సీఈఓగా ఉంటే ఆస్తి మొత్తం నా పేరు మీద ఎలా రాయించుకోవాలో నేను చూసుకుంటాను, ముందు నువ్వు తాతని బ్రతిమలాడు అంటూ గ్రానిని బ్రతిమలాడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, నేను అడిగితే మీ తాత కర్ర తీసుకుని కొడతాడే అంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని నీ తెలివితేటలతో తాతని బుట్టలు వేయించుకుని తాళి కట్టించుకున్నావు కదా, మరి అలాంటిది ఈ ఒక్క సాయం నా కోసం చేయలేవా అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు పారిజాతం, నాలో ఉన్న పాత పారిజాతాన్ని నిద్ర లేపుతున్నావే అంటుంది. ఇక జ్యోత్స్న, మనం అనుకున్నది జరగాలి అంటే పాత పారిజాతం రావాలి గ్రాని, పిలువు అంటుంది. ఇక పారిజాతం ఓకే అని చెప్తుంది. మరోవైపు కాంచన, ఈ రెండు రోజులు ఎంత బాధపడ్డామో ఈ కాసేపైనా అంత నవ్వుకున్నాంరా అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కాంచన. అప్పుడు కార్తీక్, మన నుండి ఈ నవ్వుల్ని ఎవ్వరు కూడా దూరం చేయలేరమ్మా, మనమంతా కలిసే ఉంటాం కదా అని చెప్తాడు. ఆ మాటకి శ్రీధర్, రే కార్తీక్ నువ్వు ఈ మాట నిజంగానే అంటున్నావారా అంటాడు. ఇక ఇందులో అబద్ధం ఏముంది మాస్టారు అంటాడు కార్తీక్. అప్పుడు శ్రీధర్, అలా అయితే నేను మీతో ఉండొచ్చా అని అడుగుతాడు. ఇక కార్తీక్, మాస్టారు మనమంతా కలిసే ఉంటాము, కానీ ఎవరి ఇళ్ళలో వారే ఉంటారు, ఎవరి ఫ్యామిలీస్ వారికే ఉన్నాయి కదా, ఇంటి దగ్గర చిన్నమ్మ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఇక మీరు బయలుదేరండి మాస్టారు అని చెప్తాడు. అప్పుడు శ్రీధర్ చాలా బాధపడుతూ ఉంటాడు. రేయ్ నేను ఎవరి కోసం ఎదురు చూస్తున్నానో మీరు అర్థం చేసుకోలేరా? ఆయన జ్యోత్స్న అడిగింది కరెక్ట్ కదరా, నువ్వు అందరి గురించి ఆలోచిస్తూ ఉంటావు కానీ మీ అమ్మ నాన్న గురించి మాత్రం అస్సలు ఆలోచించడం లేదు అని గతం తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు శ్రీధర్. అప్పుడు కార్తీక్, మనుషులు కలవడం అంటే చేతులు కలపడం కాదు మాస్టరు, అత్తయ్య మామయ్యల కథ వేరు కానీ మీ కథ వేరు అని చెప్తాడు. ఇక శ్రీధర్, అంతా మన చేతిలోనే ఉందిరా, గీతలైనా రాతలైనా మన చేతులతో మనమే రాసుకోవచ్చు అని చెప్తాడు. ఇక కాంచనను కూడా, కాంచన నేను మళ్ళీ మీతో మునుపటిలాగా కలిసి ఉండడానికి నా కొడుక్కి ఎలాంటి అభ్యంతరమే లేదు, దీప నీకేమైనా అభ్యంతరం ఉందా అని అడిగితే దీప కూడా అత్తయ్య నిర్ణయమే నా నిర్ణయం అని చెప్తుంది. చూడు కాంచన, మీ అన్నయ్య కుటుంబం మళ్ళీ కలిసిపోయిందని నువ్వు పడుతున్న ఆనందం సగమే, ఎందుకంటే మన కుటుంబం కలిసిపోతేనే కదా, అదే కదా నిజమైన ఆనందం, అదే కదా మన జీవితానికి నిజమైన సంక్రాంతి, నువ్వు సరేనని చెప్పు కాంచన అని అడుగుతాడు. అప్పుడు కాంచన, చూడండి ఇంతకుముందు ఏదైతే చెప్పానో మళ్ళీ అదే చెప్తున్నా, నేను వద్దు అనుకున్నది నాకు వద్దు, చూడండి నేను మరొకరికి ఇచ్చింది నేను అస్సలు తీసుకోను, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నానో అది అందరికీ తెలిసిందే కదా, కానీ కావేరి కూడా నా భర్తను పంపాను అంటే మా ఇంటి శుభకార్యాలు కూడా మిమ్మల్ని పిలిచే అధికారం నాకు లేదండి, కానీ కావేరి తోబుట్టులా ఉంది కాబట్టి మీరు ఇటువైపు వస్తున్నారు, దీన్ని కూడా మీరు దూరం చేసుకోకండి, కానీ ఒక విషయం మాత్రం చెప్పగలను, ఇది కూడా మీ ఇల్లే, కార్తీక్ తండ్రిగా మీరు ఇక్కడికి రావచ్చు కానీ కాంచనకి భర్తగా కాదు అని చాలా బాధపడుతూ ఉంటుంది కాంచన. అప్పుడు శ్రీధర్, సరే నీ మనసు ఎప్పటికైనా మారుతుందన్న చిన్న ఆశతో వెళ్తున్నా, కానీ కార్తీక్ తండ్రిగా వచ్చే అధికారం నాకు ఉంది అని చెప్పావు చూడు, అది మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు శ్రీధర్. ఏదేమైనా ఈరోజు మాత్రం కార్తీక్ అత్తకి మాటిచ్చాడు, ఇక దీపని తనకి దగ్గర చేయడమే ఆలస్యం. మరి ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.